శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి మార్చి 11వ తేదీ మంగళవారం రోజున ఎలా ఉండబోతూ ఉంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థం అవుతుంది. మీరు చేసే లైక్ మాకు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన మేషరాశి వారికి రేపు ఆలోచన శక్తి అనేది రెట్టింపు అవుతుంది. మీ ఆలోచనల వలన అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ధనపరమైనటువంటి పనులను పూర్తి చేస్తారు. అంటే ధనానికి సంబంధించే పనులు వేగవంతం అవుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పెరుగుతాయి. పట్టుదల బాగా పెరుగుతుంది. మీరు చేసే పనులు వేగవంతం అవుతాయి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులు చకచకా చేసేస్తారు. ఇక ఖర్చులను మీరైతే తగ్గిస్తారు. ధనాన్ని బాగా సంపాదించేటటువంటి మార్గాలను వెతుకుతారు. ఇంట్లో అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. ఇక రుణపరమైనటువంటి ప్రయత్నాలు అవుతాయి. డబ్బుల విషయంలో మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో మీరు అదే చేయగలుగుతారు. ఇక మీ ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. రేపటి రోజున నటీ నటులకు, దర్శక నిర్మాతలకు నూతన అవకాశాలు రానున్నాయి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోతాయి. ఇక అనారోగ్యం నుంచి ఉపశమనాన్ని పొందుతారు. వ్యాపారపరంగా మీకు మీ పనులు అనేవి వేగవంతం కాబోతూ ఉన్నాయి. నూతన పెట్టుబడులు పెడతారు. ఇదివరకు మీరు ఏమైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఉంటే గనుక దాని నుండి మీకు ఇప్పుడు లాభం పొందేటటువంటి ఛాన్స్ కనిపిస్తోంది. మీరు మీ ఆర్థిక స్థితిని ఇప్పుడు మార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం అనేది సాగబోతూ ఉంది అని చెప్పుకోవాలి. ఇక మీరు దేని నుంచైనా ఇబ్బంది పడుతూ ఉంటే గనుక అది ఇప్పుడు తొలగిపోయి కుటుంబంలో మంచి తోడ్పాటు దొరుకుతుంది. ఇంట్లో ఐకమత్యత ఏర్పడుతుంది. కుటుంబ పరంగా మంచి ఆనందకరమైనటువంటి స్థితి పొందుతారు. చుట్టూ స్నేహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అనేవి పొందుతారు. కుటుంబ పరంగా ఎటువంటి అననుకూలత అనేది ఉండటమే లేదు. మీ ఇంటికి అవసరమైనటువంటి వాటన్నిటినీ మీరు సమకూర్చుకుంటారు. ఇంటిల్లపాది అంతా కూడా ఆనందంగా ఉంటారు. ఇక విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. విద్యార్థులకు చదువులలో మీరు ముందు ఉంటారు. కొత్త విషయాలపైన ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. నూతన పుస్తకాలను చదవటం పైన ఆసక్తి కలుగుతుంది. ఇక వివాహాది శుభకార్యాలలో మీరు హాజరవుతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే ప్రయత్నాలు మొదలు పెడతారు.
వ్యాపారపరంగా నూతన పనులను మీరైతే చేపడతారు. కొత్త పెట్టుబడులు పెడతారు. రేపటి రోజున ధైర్యంగా మీ పనులు మొదలు పెడతారు. వాటిని మీరు వేగవంతం చేస్తారు. నలుగురు మీరు మెచ్చుకునేటటువంటి పనులను చేస్తారు. ఇక రేపు కోపాన్ని తగ్గించుకోవాలి. ఎవరితో మాట్లాడినా ప్రేమగా మాట్లాడాలి. దురుసుగా ప్రవర్తించవద్దు. వ్యాపార విస్తరణ పనులు వేగవంతం అవుతాయి. శ్రీ గణేశాష్టకాన్ని పారాయణ చేసుకుంటే అన్ని పనులు విజయవంతం అవుతాయి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.